హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా Rapido క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. నేను ఇప్పుడు అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం మనం. Rapido అనేది Rapido అనేది స్టార్ట్ చేద్దాం. ఓలా అనేది స్టార్ట్ చేయట్లేదు, ఆన్ చేయట్లేదు. ఓలాలో మోసాలు ఎక్కువైపోతున్నాయి. నిన్న ఎవరో పదహారు కిలోమీటర్లు తీసుకొని పదహారు కిలోమీటర్లకి ఆరు వందల అరవై రూపాయలు తీసుకొని వస్తే, కానీ ఓలాలో డిస్టెన్స్ మాత్రం వన్ కిలోమీటర్ అప్డేట్ అయిందంట. అమౌంట్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిందంట. దానికి ఉన్న రెస్పాన్స్ అయితే ఎవరు లేరు. కస్టమర్ కేర్ కాల్ చేస్తే వాళ్ళు ఏం పట్టించుకోరు. అది మరి అయితే నా ఇప్పుడైతే మనం అనేది Rapido అనేది స్టార్ట్ చేద్దాం. టైం వచ్చేసి ఎనిమిది యాభై అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ డిసెంబర్ ఫ్రైడే. ఇంకోటి ఏంటంటే గుడ్ న్యూస్, Rapido లో రెండు వందల యాభై రూపాయలు అనేది ఇన్సెంటివ్ అనేది పెట్టిండు. డైలీ ఇన్సెంటివ్ కింద రెండు వందల యాభై రూపాయలు పెట్టిండు. ఇంకోటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే పన్నెండు రైళ్ళు చేయాలి. పన్నెండు రైళ్ళు చేస్తే రెండు వందల యాభై ఇస్తాడంట, లేదంటే ఎనిమిది రైళ్ళు చేస్తే నూట ఇరవై రూపాయలు ఇస్తాడంట. అది మరి అయితే చూద్దాం మరి. అది కూడా టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు. ఈ ట్వెల్వ్ అవర్స్లో ట్వెల్వ్ రైడ్స్ అనేది చేయాలంటే అది కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇదిగోండి, ఎయిట్ రైడ్స్ కంప్లీట్ చేస్తే one twenty rupees, twelve rides complete చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. మన ప్రయత్నం అయితే మనం చేద్దాం, ఏదైతే అది కానీ అంతే. నాకు తెలిసి ఈరోజు బుకింగ్స్ అనేవి తక్కువ ఉంటాయి అని అనుకుంటున్నా. ఓకే మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇన్సెంటివ్ పెట్టింది కదా, చాలామంది లాగిన్ అవుతారు. ఇన్సెంటివ్ పెట్టిండ్రు కాబట్టి బుకింగ్స్ వచ్చేసి మనకి పడవు, పడినా కూడా తొందరగా యాక్సెప్ట్ చేసేటట్టు ఉండాలి. ఏది పడితే అదన్నీ యాక్సెప్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం, అయితే కానీ లేదంటే లేదు ఈరోజు. ఓకే, ర్యాపిడ్ అయితే ఆన్ లాగిన్ చేసిన సక్సెస్ఫుల్గా. టెలిగ్రామ్లో ఏమన్నా బుకింగ్స్ ఉన్నాయేమో చూద్దాం. ఇవి కొంచెం రైలు అనేది దీనిలో బ్యాక్ టు బ్యాక్ పెడితే టెలిగ్రామ్ అనేది కొంచెం పక్కన పెడతా, ట్రై చేస్తా. మనకైతే ఉన్న ఇప్పటికైతే మన ఏరియా నుంచి అయితే పర్లేదు, ప్రగతి నగరు, మియాపూరు అక్కడి నుంచి అయితే పడ్డాయి. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మనం, కొంచెం వెయిట్ చేసి ఆ లోపు మీటర్ కూడా జీరో చేసుకుందాం.
ఓకే, మీటర్ జీరో చేశాను. రైడ్స్ అయితే ఏం పడలేదు ఈరోజు, తక్కువే ఉంటాయి నాకు తెలిసి రైడ్స్ ఖచ్చితంగా. ఒక రైడ్ అయితే పడింది, సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది, వన్ సిక్స్టీ వన్ సెవెంటీ చూపించిండు. ఇప్పుడే జస్ట్ పడింది. అదే కంప్లీట్ అయినాక మీకు అప్డేట్ అనేది చేస్తాను మళ్ళీ. ఓకే, మరి మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది. ట్రై చేద్దాం మనమైతే ఎయిట్ రైడ్స్ లేదు ట్వెల్వ్ రైడ్స్ అనేది. ఒకవేళ రైడ్స్ కానీ బ్యాక్ టు బ్యాక్ ఉంటే టెలిగ్రామ్లో అనేది పక్కన పెడదాం. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది ట్రై చేద్దాం, మళ్ళీ అనేది చేస్తాను. ఈ రైడ్ అయిపోయా చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పటికైతే మనకు వచ్చేసి టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ర్యాపిడోలోనే ఫోర్ సిక్స్టీ సిక్స్ రూపీస్ అనేది అమౌంట్ అనేది వచ్చింది. చూపిస్తే చూడండి, ఇదిగోండి four sixty six two rides అనేవి కంప్లీట్ అయినాయి. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి చెప్పాను కదా ఇందాక, ది కా the story cafe car నుంచి Jeedimetla ID I D A Jeedimetla Aparupa colony seven point seven kilometres drop, one kilo one zero point one kilometres pickup పక్కనే ఉన్నా. ఇది వచ్చేసి twenty one rupees per kilometre అనేది పడింది. వన్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ అనేది వచ్చింది. ట్వంటీ మి ట్వంటీ మినిట్స్ అని ట్రావెల్ చేశాము, ట్వంటీ మినిట్స్ అని టైం పట్టింది. దాని తర్వాత అడ్వాన్స్ బుకింగ్ అన్నది పక్కన ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళాను. డ్రాప్ వచ్చేసి ten point four kilometres, pickup వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ వెళ్ళాను, కానీ ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అని చూపిస్తుంది. షాపూర్ నగర్ నుంచి డ్రాప్ ఇది జూ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ కాడ డ్రాప్ చేశాను. Eighteen point four kilometres travel చేశాము. టూ నైంటీ ఎయిట్ రూపీస్ అనేది వచ్చింది. సిక్స్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. ఫార్టీ త్రీ మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. అంటే ఇంకా రెండు రైళ్ళు అయిపోయినాయి. నాలుగు వందల నలభై ఆరు నాలుగు వందల అరవై ఆరు రూపాయలు అనేది వచ్చినాయి మనకి. ఇంతకుముందు ఫోర్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ ట్రావెల్ చేసి అమౌంట్ ఇచ్చేటోడు, ఇప్పుడు అవి ఇవ్వట్లేదు. ఫస్ట్ రైడు దీంట్లో ఫోర్ కిలోమీటర్స్ అని అప్డేట్ అయింది కదా, ఇవ్వలేదు. ఫోర్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ వెళ్తే ఇంతకుముందు టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చేటోడు, ఇప్పుడు ఇవ్వట్లేదు అది. ఇంకా చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. ఇప్పటికైతే ఇంకా నైన్ రైడ్స్ అనేది టెన్ రైడ్స్ అనేది చేయాలి. టెన్ రైడ్స్ చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది వస్తుంది, లేదా సిక్స్ రైడ్స్ చేస్తే వన్ ట్వంటీ రూపీస్ అనేది వస్తుంది. చూద్దాం మరి ఎక్కడికి వస్తాడా, ఎక్కడికి వెళ్దామా, పడతాయా పడవా అనేది అనేది వెయిట్ చేద్దాం. ఓకే, మరి ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్స్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము.
ఓకే మరి అయితే మరి next ride update next ride వచ్చాక అప్డేట్ అనేది చేస్తాను మళ్ళీ మీకు. వీడియోకనే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అనేది, వీడియోకనే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మీకు ఇంకా అప్డేట్ కరెక్ట్గా అప్డేట్ చేస్తాను నేను. అది మరి అయితే ఓకే, మరి తర్వాత అయితే అప్డేట్ చేస్తాను మళ్ళీ. హాయ్ హలో నమస్తే గుడ్ ఈవినింగ్ అందరికీ. నా వెహికల్ వచ్చేసి మధ్యలో ఆగిపోయింది. డీజిల్ పైపు, ఇది డీజిల్ ఫిల్టర్ నుంచి ఇంజన్లోకి పైప్ ఉంది ఒకటి, ఆ పైప్ అనేది ఊడిపోయింది. దానివల్ల అది ఫెవిస్టిక్ వేసి ప్రజెంట్కి అయితే పెట్టిన అంతే. డ్యూటీ కూడా బంద్ చేసేసిన మధ్యలో, ఎందుకంటే మళ్ళీ దారిలో ఏడైనా ఊడిపోతే ఇబ్బంది అని బంద్ చేసిన. ఇప్పుడైతే మనకైతే అమౌంట్ ట్వెల్వ్ హండ్రెడ్ అయింది. ప్రజెంట్ టైం వచ్చేసి ఫోర్ అయింది, ఫైవ్ అవుతుంది. త్రీకి ఆగిపోతే త్రీకి మెకానిక్ అని కాల్ చేసిన గూగుల్ మ్యాప్స్లో చూసి, ఎక్కడ షాపూర్ కాడ ఆగిపోయింది. ఆగిపోతే మెకానిక్కి కాల్ చేసి ఉంటే ఆయన వచ్చి జస్ట్ ఫెవిస్టిక్ వేసి పైప్ మార్చుకో, వెయ్యి రూపాయల వరకు ఉంటుంది అని అన్నాడు. సరే అని మళ్ళీ చూద్దాంలే అని ఉన్న రెగ్యులర్ మెకానిక్ ఉన్నాడు నేను ఉండే ఏరియాలో, నా వెహికల్ చూసే ఆయన, ఆయన కాడికి వెళ్దాంలే అని అనుకున్నాం. సర్లే అని ఫెవిస్టిక్ వేసిండు. ఆయన వచ్చి చూసినందుకు ఫైవ్ హండ్రెడ్ తీసుకెండు, ఐదు వందలు. జస్ట్ ఊరికే వచ్చిండు, ఏమి ఇప్పలేదు, జస్ట్ పైప్ ఊడిపోయింది. ఆ పైప్కి ఫెవిస్టిక్ వేసిండు, చెక్ చేసిండు, మళ్ళీ ఆగిపోతుందా అని. ఏం లేదు అని, ఏం లేదు ఆగిపోలే. దానికి ఫైవ్ హండ్రెడ్ వెయ్యి రూపాయలు అడిగిండు, అంత లేదని ఫైవ్ హండ్రెడ్ అని ఇచ్చి వచ్చిన. అది మరి అయితే ఇప్పుడైతే మనకి అమౌంట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అనేది అయింది, వన్ రూపీ తక్కువ. కిలోమీటర్స్ కూడా చాలా కిలోమీటర్స్ తిరిగిన, వన్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు తిరిగిన. అంటే అక్కడ షాపూర్ నుంచి కస్టమర్ అయితే ఎవరు లేరు అప్పుడు, ఖాళీగా వస్తున్నా, రూమ్కి వస్తున్నా, వస్తుంటే అట్లా అయిందున్నా. ఉన్న మెకా ఈడ కొంపల్లిలో మెకానిక్ చూపిద్దామని ఈడికి వస్తే ఇక్కడ మెకానిక్ లేడు. రేపు పొద్దున్న రా, రేపు పొద్దున్న రా చూద్దాము, ఒకవేళ మారుద్దామంటే మారుద్దాము, ఒకవేళ అదే కంటిన్యూ అవుతుందంటే చూద్దాము, ఫెవిస్టిక్ వేసిన అన్నావు కదా చూద్దాము ఒకసారి, రేపు పొద్దున్న అయితే రా అన్నాడు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లీక్ అయితే ఏం కావట్లే, డీజిల్ ఎక్సలేటర్ కూడా ఫుల్గా ఇచ్చి చూసిన, లీక్ అయితే ఏం కాలే. ఏమన్నా గతుకులు కాడ అట్లా మళ్ళీ లీ ఊడిపోతే ఇబ్బంది అని నేను బంద్ చేసేసిన. ముందు చూసుకోవడం బెస్ట్ కదా. బయట కొత్త మెకానిక్ల కాడికి పోతే మెకానిక్లు ఎట్లున్నారంటే కొత్తోడు అని ఎక్కువ అమౌంట్ తీసుకుంటుండ్రు, చాలామంది అట్లే ఉన్నారు.
ఇప్పుడు ఈయన వెయ్యి రూపాయలు అడిగిండు. జస్ట్ వచ్చింది కూడా ఎంత దూరం వచ్చిందంటే హాఫ్ కిలోమీటర్ లేదు, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. వెయ్యి రూపాయలు అడిగిండు జస్ట్ ఊరికే వచ్చి చూసినందుకే. అది అంత లేదు అని చెప్పి ఉన్న ఐదు వందలు ఇచ్చొచ్చిన. లేదు ఇవ్వాల్సిందే అంటే ఐదు వందలు ఇచ్చొచ్చిన. మరి ఘోరంగా అడుగుతున్నాను మెకానిక్లు కూడా కొత్త వాళ్ళు వస్తే. అది కూడా కొంచెం చూసుకోండి మీ వెహికల్ అనేది, నేను ఫేస్ చేసిన కాబట్టి చెప్తున్నా. ఓకే మరి అయితే ఇప్పుడైతే మనకి మిగతా ఇంకా త్రీ రైడ్స్ అనేది అయిపోయినాయి. మొత్తం ఫైవ్ రైడ్స్ చేసిన, త్రీ రైడ్స్ అనేది అయిపోయినాయి. ఆ త్రీ రైడ్స్ కూడా మనము చూద్దాం, కంప్లీట్ చే చూసి చూపిస్తా అవి త్రీ రైడ్స్ అనేది. ఇదిగోండి ఇందాక జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ కాడ డ్రాప్ చేసినా కదా, అక్కడి నుంచి అక్కడి నుంచి ఖాళీగా వస్తుంటే బోయిన్పల్లి నుంచి చందానగర్ అన్నది మదీనాగూడ. ఇది వచ్చేసి zero point five kilometres pickup Bowenpally, drop వచ్చేసి eighteen point four kilometres drop. దీనికి వచ్చేసి త్రీ సెవెంటీన్ రూపీస్ ఇచ్చిండు, ఎయిటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ అనే కి sorry seventeen rupees per kilometre పడింది. Eighteen point four kilometres travel చేసాము, ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ అనేది టైం పట్టింది. దాని తర్వాత వచ్చేసి three point two kilometres pickup, drop వచ్చేసి eight point one kilometres drop. Hanuman Nagar, ఇది ఎక్కడంటే కొత్తగూడ డ్రాప్ చేసింది, కొత్తగూడలో ఏఎంబి మాల్ సైడు కొత్తగూడ అంటే చందానగర్ నుంచి పికప్ చేసుకొని హనుమాన్ కొ- కొత్తగూడలో డ్రాప్ చేసిన three point two kilometres pickup, eight point one kilometres drop. దీనికి వచ్చేసి టూ ట్వంటీ త్రీ రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది, twenty seven rupees per kilometre అనేది పడింది. ఎయిట్ పాయింట్ వన్ కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము, ట్వంటీ త్రీ మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత రైడ్ ఇది. ఇది వచ్చేసి పక్కనే డ్రాప్ పికప్ ఉండే zero point six kilometres pickup, drop వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ త్రీ రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది, twenty one rupees per kilometre అనే పడింది. సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళాము, ట్వంటీ వన్ మినిట్స్ టైం పట్టింది, twenty one rupees per kilometre అనే పడింది. అంతే. ఇంకా టోటల్ వచ్చేసి పదకొండు వందల యాభై తొమ్మిది రూపాయలు. దీనిలో ఒక ఐదు వందలు అనేది డీజిల్కి తీసేద్దాం, ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి ఆరు వందలు. ఇది మరి అయితే ఒకవేళ మళ్ళీ పైపు ఊరుద్దేమో అని, డీజిల్ పైప్ అది ఊరితే మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ ఇంకొక ఇంకో ఆయన మళ్ళీ అమౌంట్ అడిగితే ఎక్కువ అడుగుతాడు. అందుకని నా నేను కూడా కాముగా ఉన్నా, సరేలే ఉన్నా రేపు చేసుకుందాంలే డ్యూటీ అని వచ్చేసిన. ఇప్పటికైతే బాగానే ఉంది. ఉన్న రేపు పొద్దున ఒకసారి రెగ్యులర్ అవుతాయి కదా ఆ మెకానిక్ నేను చూపించి రేపు పొద్దున్న డ్యూటీ అనేది స్టార్ట్ చేస్తాను. రేపు పొద్దున్న ఎట్లా, రేపు సాటర్డే కదా, పొద్దున్న పూట ఎట్లా తక్కువ ఇస్తాడు అమౌంట్. రేపు నా మధ్యాహ్నం మూడు గంటలకు అట్లా డ్యూటీ అనేది స్టార్ట్ చేస్తా. నా రేపు టెలిగ్రామ్ బుకింగ్స్ కూడా ఏముండవు. మూడు గంటలకు అట్లా స్టార్ట్ చేసి నైట్ వరకు కొడతా. రేపు పొద్దున అయితే చూపిస్తున్నా మెకానిక్కి. ఓకే మరి అయితే మళ్ళీ అనేది నేను ఓకే మరి బాయ్, గుడ్ నైట్. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. బాయ్ అందరికీ.